అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. కొంచెం దగ్గరగా రండి, ఎక్కువసేపు మాట్లాడను, 5 నిమిషాలు అన్నారు, 5-10 నిమిషాలు ముగిద్దాం. ఈరోజు చాలా బాధాకరమైన రోజు అని చెప్పాలి. ఎందుకు? మన సైదుల్ తాత మన మధ్య నుంచి వెళ్ళిపోయి ఒక 15 రోజులు అవుతుంది. ఇవాళ 16వ రోజు, 15 రోజు. నాతోని చాలాసార్లు ఒక మాట చెప్పాడు. ఏమన్నాడంటే, నేను మక్కా వస్తాను, మక్కా తీసుకెళ్తాను. మీరందరు చాలామంది విన్నారు. మక్కాకి డబ్బులు కూడా రెడీ చేసుకున్నాడు. అసలు పాస్పోర్ట్ కూడా అప్లై చేసినాం. అది అడ్రస్లన్నీ కొన్ని కన్ఫ్యూజ్ ఉన్నాయి. కానీ నేను ఆ దైవంతో దువా చేస్తున్నాను అల్లాతోని, ఆయనకి మక్కా దర్శించినంత పుణ్యఫలాల్ని ప్రసాదించమని నేను దువా చేస్తున్నాను. ఇన్షాల్లా. ఆమీన్. ఒక చిన్న మాట అన్నం తినే వాళ్ళు కూడా వినుకుంటూ ఆలోచించవలసిందిగా కోరుతున్నాను. కాలము సాక్షిగా మానవుడు పెద్ద నష్టానికి గురై ఉన్నాడు. ఎవరైతే విశ్వసించి సత్కార్యాలు చేస్తూ సహనబోధ చేస్తూ ఉండేవారు తప్ప మిగతా వారంతా కూడా కాలము సాక్షిగా నష్టానికి గురై ఉన్నారు. ఏ కాలం అండి అది? మనిషి పుట్టిన కాడి నుంచి మనిషి మరణించేదాకా ప్రతి మనిషికి ఇవ్వబడిన ఆయుష్నే తన కాలంగా దైవం చెప్తున్నాడు. దానినే సాక్ష్యంగా, దానినే ప్రమాణంగా పెట్టాడు. ఎంతమందికి తెలిసి ఈ విషయం? ఇవాళ మనం ఎంత బిజీ అయిపోయామంటే పెళ్లి కాడికి కాదు, చావు కాడికైనా సరే ఎవరైనా చనిపోయినా, నేనే విన్నాను మొన్న మా బామ్మర్ది చనిపోయారు, మా మేనత్త కొడుకు. కొంతమందికి ఫోన్లు నేనే చేయాల్సి వస్తే, అయ్యో చనిపోయిండా, దాని విన్నింటికైద్ది, అర్థమవుతుందా? ఎంత బిజీ అయిపోయారంటే ఆ దానం టయానికి వచ్చి అటు నుంచి అటు ఆ యొక్క భౌతిక దేహాన్ని అంటారు కదా, అంటే డెడ్ బాడీ అని అంటే బాగా దాన్ని అలా తీసుకెళ్ళగానే ఇలా వెళ్ళిపోయేటటువంటి అంత బిజీ అయిపోయాం. అవునా కాదంటే? అంత్యక్రియలు కూడా పూర్తిగా సరే పనులు అర్జెంట్ పనులు ఉన్న వాళ్ళు కొంతమంది ఉంటారు, కానీ వాళ్ళ వెనక తగిలి పని లేకున్నా కానీ ఇక్కడ ఎందుకులే ఉంటామని వెళ్ళిపోవటం అనేది బాధ్యత కాదు, పద్ధతి కాదు. అవునంటారా కాదంటారా? అసలు మరణం అంటే ఏంటి ఒకసారి ఆలోచించండి. మన కళ్ళెదురుగా మన సైదుల తాత, ఆయన మనం ఎప్పటి నుంచో చూస్తున్నాము. ఆయన విశ్వాసరహిత జీవితం గడిపాడు. విశ్వాసం లేకుండా మేకలు కాసుకుంటూ దేవుడు ఎవరో తెలియకుండా అవన్నీ గడుపుతూ వచ్చాడు. ఆ తర్వాత ఈ మసీదు కట్టించిన తర్వాత ఆయనకి ఏ ఆలోచన వచ్చిందో ఏంటో, ఏం ఆలోచించాడో దైవం ఆయనకి సన్మార్గ భాగ్యాన్ని ప్రసాదించాడు.
సన్మార్గ భాగ్యాన్ని ప్రసాదించాడు. ఆయన నమాజ్కి వచ్చాడు, మాతో రోజాలు ఉన్నాడు, మాతోని నమాజులు చేశాడు, దైవాన్ని ఆరాధించాడు. మక్కా వస్తానని, మక్కాని సందర్శిస్తానని సంకల్పం చేసుకున్నాడు. ఆయనకి సంతానం ఎంతమంది? ముగ్గురు ఆడపిల్లలు, మనమళ్ళు మనవరాళ్ళు. ఆయన పుట్టినప్పుడు అనుకున్నాడా? కాలము సాక్షిగా, అర్థమవుతుందా? ప్రతి మనిషి ఆయుష్ సాక్షిగా ఆయన పుట్టాడు. ఆయనకి తల్లిదండ్రుల ద్వారా ఆయన పుట్టాడు, దైవం ఆయన పుట్టించాడు. ఆయన పుట్టినప్పుడు అనుకున్నాడా నేను పెరుగుతాను, పెద్ద అవుతాను, పలానా ఊరామని చేసుకుంటాను, నాకు ఇద్దరు ముగ్గురు ఆడపిల్లగాలు పుడతారని అనుకున్నాడా? అనుకున్నాడా? అనుకోలేదు. మరి ఈ జీవిత చక్రాన్ని, సైదులు గారి జీవిత చక్రాన్ని మన కళ్ళ ముందు ఒక పెద్ద సూచనగా చూపించాడు. మన కళ్ళ ముందే ఆయన మరణించాడు, మన కళ్ళ ముందే జీవించాడు, మన కళ్ళ ముందే ఆయన కుమార్తెల్ని, మనవల్ని, మనవరాల్ని అందరినీ మనకి చూపించాడు. అందరికంటే ముందు ఆయన్ని దైవం పిలుచుకున్నాడు. ఈ విషయం ద్వారా, ఆయన జీవితం ద్వారా మనం ఏమి ఆలోచించాలి చెప్పండి. ఒక్క మాట చెప్పి నేను ముగిస్తాను. అది చెప్పడానికే నేను ఈ మైక్ తీసుకున్నాను. ఆయన జీవితాన్ని చూశాము, ఆయన మరణాన్ని చూశాము. ఈ విషయం ద్వారా ఇక్కడ హాజరైనటువంటి అందరూ, భోజనం చేసిన వాళ్ళు, చేస్తున్న వాళ్ళు, వెళ్ళిపోయిన వాళ్ళు, మైక్ ద్వారా వింటున్నటువంటి వాళ్ళు, ఎదురుగా కూర్చున్న వాళ్ళు, ఆయన జీవితం ద్వారా, ఆయన మరణం ద్వారా మనం తెలుసుకోవాల్సింది ఏమిటి చెప్పండి. తెలుసుకోవాల్సింది ఏమిటి? అందరికీ తెలిసిందే. మళ్ళీ ఈ మాట ఆన్సర్ కూడా అందరికీ తెలిసిందే. చెప్పండి అండి. తిన్నాము, తిన్నాము, వెళ్ళిపోయాము, అది కాదు. దువా చేద్దాం అందరం కూడా. ఏంటండి, ఆయన జీవితం చూసాము, ఆయన మరణం చూసాము. ఆయన జీవితం ద్వారా, ఆయన మరణం ద్వారా మనం ఇక్కడ హాజరై ఉన్నాము. ఆయన యొక్క దువా కార్యక్రమానికి, ఆయన మీద శాంతి సౌభాగ్యాలు అనుగ్రహించమని దైవాన్ని వేడుకోవడానికి ఇక్కడ మనం జమ అయి ఉన్నాము, కూడి ఉన్నాం. మరి ఏం తెలుసుకోవాలి? ఆయన జీవితం ద్వారా మనకేంటి చూసినా, ఆయన మరణం ద్వారా మనకేంటి చూసినా? ఓకే, అది ఆయన విషయం. రుజుమార్గం భాగ్యాన్ని అల్లా ప్రసాదించాడు, అల్హమ్దులిల్లా. ఓకే, ఆయన జీవితం ద్వారా, ఆయన మరణం ద్వారా మనం బతికున్న వాళ్ళం, ఇక్కడ హాజరైన వాళ్ళం, ఈ ఊరోళ్ళం కానీ ఇక్కడ హాజరైన వాళ్ళం కానీ ఏం తెలుసుకోవాలి? ఎస్, ప్రతి మనిషి, పుట్టిన ప్రతి ప్రాణి మరణం రుచి చూడక తప్పదు. ఆయన ముందు, మన వెనక. మరి మరణం అంటే ఏంటి?
మరణం అంటే అందరూ అనుకుంటున్నారు ఈ యొక్క శరీరంలో నుంచి గాలి ఎటో బాద్ది, ఏం బాద్ది? గాలి పోద్దంట. గాలి ఎటో బాద్ది, అప్పుడు చచ్చిపోయింది అనుకొని ముక్కు కాడ ఏలు పెట్టో ఏడ కొద్దిగా గుండె కాడ చెవి పెట్టో చూసి ఇంక లేడు అయిపోయింది అని చెప్పి తీసుకుపోయి దానం చేసి వచ్చి చేతులు దులుపుకొని మన బిజీలో మనం మళ్ళీ మళ్ళీ పనులు, మనం అందరం బిజీ కదా, మన బిజీలో మనం మళ్ళీ పనులన్నీ చేసుకోవటం బిజీ బిజీగా. అదేనా జీవితం? అదేనా చూసినా? చెప్పండి. మరణం అంటే ఏ శరీరాన్ని, ఏ ప్రాణాన్ని, అర్థమవుతుందా? తల్లి గర్భంలో శరీరాన్ని ఆకాశం నుంచి దైవదూత ద్వారా ప్రాణాన్ని తీసుకొచ్చి కలిపిన వాడు ఒకడున్నాడు. అది సాయిబులకైనా, హిందువులకైనా, క్రైస్తవులకైనా, భారతీయులకైనా, విదేశీయులకైనా, మానవుడన్న ప్రతి ఒక్కరిని తల్లి గర్భంలో తయారు చేసిన వాడు ఒకే ఒక్కడు. ఈ విషయం తెలుసుకున్నవాడు మాత్రమే జ్ఞాని. ఇది అన్ని గ్రంథాలు చెప్తున్నాయి. అర్థమవుతుందా? నిన్ను తల్లి గర్భంలో రెండు కాళ్ళుగా, రెండు చేతులు, ఒక తల, రెండు కళ్ళు, ఆ యొక్క తల మీద మెదడు, అర్థమవుతుందా? కాళ్ళకి 5 ఏళ్ళు, చేతులకి 5 ఏళ్ళు, నీ కాళ్ళు ఎంత పొడుగుండాలి, నీ చేతులు ఎంత పొడుగుండాలి, నీ కళ్ళు ఎంత అందం, ఎంత ఉంటే అందంగా ఉంటాయి, నీ కాళ్ళు ఎంత పొడుగుంటే అందంగా ఉంటాయి అని నిన్ను సృష్టించిన వాడు తల్లి గర్భంలో తయారు చేశాడు. తల్లి గర్భంలో ఎంత సైజు ఉండాలి, భూమి మీదకి వచ్చిన తర్వాత ఎంత సైజు ఉండాలి, ఏ వయసులో ఎంత సైజు ఉండాలని డిసైడ్ చేసి నీ జీవితాన్ని నడిపిస్తూ నీ కోసం కాలచక్రాన్ని నడిపిస్తున్న మహోన్నత దైవం నిన్ను ఈ సృష్టిని సృష్టించి ఈ సృష్టిని నీకు వశం చేశాడని తెలుసుకున్న వాళ్ళు మాత్రమే జ్ఞానులు. ఆ విషయం ఆయన జీవితం ద్వారా మనం తెలుసుకోవాలి, ఆయన మరణం ద్వారా మనం తెలుసుకోవాలి. మరణం ద్వారా ఏం తెలుసుకోవాలంటే ఎప్పుడు దైవం పిలిచినా. మరణం అంటే ఏం చెప్పండి? చావు అంటే ఏం చెప్పండి? చావు అంటే ఏమిటి? ఇట్లా నాది వన్ వే నడవదు, నాదంతా అడుగుతుంటాను, మీరు చెప్తూ ఉండాలి. మరణం అంటే ఏంటి? మరణం అంటే గాలిపటం. ఈ బాడీ నుంచి గాలిపటం, ముక్కు కాడ ఏలు పెట్టి చోట చచ్చిపోయిందని నిర్ధారించుకోవడం, అదేనా మరణం? కాదు, కాదు. మరణం అంటే దేవుడి పిలుపు. చెప్పండి ఒకసారి అందరూ. మరణం అంటే నిన్ను సృష్టించినోడు నిన్ను తీసుకురమ్మని దైవదూతని పంపించాడు. ఆ ప్రాణాన్ని ఆ దైవదూత తీసినప్పుడు నువ్వు నిలబడి ఉన్నావా? భూమి మీద వాలిపోతావు. నీ కళ్ళు తెరుచుకొని ఉన్నాయా? ఆ ప్రాణం పోగానే నీ కళ్ళు మూతపడిపోతాయి. నీ గొంతు పెగలదు, నీ చెయ్యి లేవదు, నువ్వు నిలబడలేవు. ఒక్కసారిగా భీకరమైనటువంటి వాతావరణం నీ చుట్టుపక్కల క్రియేట్ అవుతుంది. అది మరణం అంటే. ఆషామాషి కాదు, దైవదూతలు వచ్చారు, వాతావరణం అంతా కూడా గంభీరంగా మారిపోతుంది. రాత్రి మాకు సిచ్యువేషన్ ఎదురైంది. మా ఫ్రెండ్స్ అందరం కూడా ఒక చోట కలిసాము. ఒక్కసారిగా మాలో ఉన్న ఒక ఫ్రెండ్ కళ్ళు తిరిగి కింద పడిపోయింది. ఏంటంటే అర్థం కాలే, హాస్పిటల్ తీసి స్ట్రోక్ వచ్చిందన్నారు. వాళ్ళందరికీ చెమటలు పట్టాయి.
ఆ ఎంజియోగ్రామ్ కూడా చేశారు. చెమటలు పట్టే ఒక్కొక్కరి ఫేస్లో నేను వెళ్ళాను, షాప్ బంద్ చేసి వెళ్ళేసరికి అందరూ ఒకళ్ళ మొక్కలు ఒకళ్ళు ఎంత విచారంగా ఎంత భయంకరంగా అంటే బతికిద్దో బతకదో. అమ్మాయి మా ఫ్రెండ్ అంటే అందరం క్లాస్మేట్స్ ఉన్నాం, బతికిద్దో బతకదో బతికిద్దో బతకదో, వాళ్ళ ఆయన లేడు, వాళ్ళ ఆయన విజయవాడ పోయిండు. ఎంత సమాధానం చెప్పుకోవాలని అది మనం అంటే బతికింది, ఎంజియోగ్రామ్ చేశారు, దేవుడు మా యొక్క మొరను ఆలకించాడు, ఆమెకి జీవితం ఇంకా ఉంది అని చెప్పి దేవుడు అనుగ్రహించాడు. చాలా thanks. అర్థమవుతుందా? మరణం అంటే మనల్ని సృష్టించిన దైవం యొక్క పిలుపు అని గుర్తుంచుకున్న వాళ్ళ జ్ఞానం. పిలిచి ఏం చేస్తాడు? పిలిచి ఏం చేస్తాడు? మరణం ద్వారా పిలిచాడు, పిలిచి ఏం చేస్తాడు? ఇందాక మౌలాలి గారు ఈ వివరించాడు ఆ విధానం. ఇంకో 2-3 మాటలు అదే చెప్తున్నాడు. మరణం అంటే దైవం పిలుపు. నిన్ను సృష్టించినోడ్నే నువ్వు దేవుడని ఒప్పుకున్నావా? ఏంటండి, సాయిబుల దేవుడు ఒప్పుకున్నావా, క్రైస్తవుల దేవుడిని ఒప్పుకున్నావా, హిందువుల దేవుడిని ఒప్పుకున్నావా అని అక్కడ అడగరు. సాయిబులకి 2 కళ్ళే ఉన్నాయి, హిందువులకి 2 కళ్ళే ఉన్నాయి, క్రైస్తవులకి 2 కళ్ళే ఉన్నాయి, మనిషి అన్నోడికి 2 కళ్ళే ఉన్నాయి. మనిషి అన్నోడిని సృష్టించినోడు దేవుడు ఒక్కడే కాబట్టి. కానీ ఇక్కడ దేవుడు అనే విషయం ఎక్కదు మనకి, ఎక్కదు. ఎంత చెప్పినా ఎక్కదు. ఈడు సోడు ఏందిరా, ఈడు గోలేందిరా అనేటటువంటి వాళ్ళే ఎక్కువ ఉన్నారు. ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి, నేను ముగిస్తున్నాను, తర్వాత వీలైతే ఈ యొక్క మాటలు కంటిన్యూషన్ చేసుకున్నాను. ఎందుకంటే అందరూ కూడా ఆకలి సమయమైంది, కొంతమంది తింటున్నారు. ఇంకా వీళ్ళే ఇప్పుడే ఎప్పుడు వదిలిపెడతారు, ఒకరి తర్వాత ఒకళ్ళు ఎంతమంది మాట్లాడతారు, ఎప్పుడు వదిలిపెడతారు అనేటటువంటి సిచ్యువేషన్ ఇక్కడ అర్థమవుతుంది. శరీరం జ్వరంతో ఉంది. ఒక్క మాట చెప్పి నేను ముగిస్తున్నాను. మరణం అంటే ఏంటో అర్థమైంది కదా. మరణం అంటే దేవుడి పిలుపు. ఆ పిలుపు తర్వాత ఏం జరిగిద్ది అనేది తర్వాత తెలుసుకుందాం. ఇంకా చాలా సమయం ఉంది, చాలా సార్లు మనం వినాల్సి ఉంది. ఒళ్ళంతా జ్వరంతో ఉంది, జ్వరంతో ఉంది, ముసముసలాడుతున్నాడు, వణుకుతున్నాడు, మొత్తం కంట్రోల్ తప్పిపోయింది బాడీ. ఏంటి అతనికి డాక్టర్ అయినా ఎవరైనా సలహా ఏమిస్తారు, అతనికైనా మైండ్లో ఏం ఆలోచన వస్తుంది? ఈ ఒక్క మాట, టాబ్లెట్ వేసుకో. టాబ్లెట్ చాలా తీయగా ఉంటుంది కదా టాబ్లెట్. జ్వరం మాత్రం ఇక్కడ ఎంతమంది వేసుకున్నారు ఏంటి? చాలా తీయగా ఉంటుంది కదా మాత్రం. ఎట్లుంటది? చేదుగా ఉంటుంది. ఇంత పెద్ద బాధని తొలగించడానికి ఒక చిన్న చేదు మాత్ర అవసరపడ్డది. అలాగే నీ సమస్యలన్నింటికీ, అర్థమవుతుందా? నీ సమస్యలన్నింటికీ పరిష్కారం ఒక్కటే ఒకటి, దైవాన్ని నువ్వు తెలుసుకోవటం. ఇది ఈ నిజం చేదుగా ఉంటుంది.
ఈ సృష్టిని సృష్టించిన వాడు ఒకే ఒక్కడనే నిజం చాలా చేదుగా ఉంటుంది. ఆయనకి భయపడాలంటే ఇంకా నేను ఎందుకు భయపడాలి, నేను కష్టపడి 2 ఎకరాలు సంపాదించిన, ఇల్లు కట్టుకున్నా, నాకు 2 మగ పిల్లగాళ్ళు, నాకు 4 మగ పిల్లగాళ్ళు, నాకు ఎంత ఉంది, నాకు అంత ఉంది, నాకు ఎంత బలం ఉంది, నా తొక్క తోలు అన్నీ చెప్తా ఉంటారు. అవన్నీ ఇచ్చినోడు ఆయనే, అది మర్చిపోయాను, అది నువ్వు అజ్ఞానివి. నీకు భార్యనిచ్చింది ఆయనే, పిల్లల్ని ఇచ్చింది ఆయనే, బలం ఇచ్చింది ఆయనే, ఇల్లు ఇచ్చింది ఆయనే, అన్నీ ఇచ్చి ఇచ్చినోనే దేవుడు అంటావా అనవా అని నీకు పరీక్ష పెట్టాడు. ఆ పరీక్షలో ఫెయిల్ అయిపోయి అన్నీ నేనే మనగాన్ని అని చెప్పి నువ్వు భ్రమపడుతున్నావు. అర్థమవుతుందా? నిన్ను సృష్టించినోడు, ఇందాక మన కల్లూరు మొగులు సార్ చెప్పారు, నీ కంఠ రక్త నాళానికి దగ్గరగా ఉండి నీ శరీరంలో ఉన్న ప్రతి రక్తపు బొట్టుని ప్రతి అవయవానికి నడిపిస్తున్నాడు. అంతకు మించిన సాక్ష్యం ఇంకా నీకు అవసరం లేదేమో. ఇంకా పెద్ద పెద్ద సాక్ష్యాలు ఉన్నాయి. ఈ శరీరాన్ని నడిపిస్తున్నాడు, ఈ కాలచక్రాన్ని నడిపిస్తున్నాడు. కాబట్టి ఆ నిజం చేదుగా ఉంటుంది. దేవుడు అక్కడనే నిజం చేదుగా ఉంటుంది. దయచేసి చేదుగా ఉందని మాత్ర వేసుకోకపోతే జ్వరం పెరిగిద్ది, నరాలు పేలిపోతాయి, ఇంకా ఎక్కువైతే జ్వరం. అలాగే మనిషి జీవితం కూడా అంతే. ఆ ఒక్క మాట, దేవుడు ఒక్కడే అనే మాట, సృష్టికర్త ఒక్కడే అనే మాట అన్ని గ్రంథాలు చెప్తాను. నేను కాదు, కాసిం గారు వచ్చి ఇక్కడ కూడా చెప్పడానికి దేవుడు ఒక్కడే అని అడగొచ్చు మీరు, తప్పలేదు. బైబిల్ చెప్తుంది, ఖురాన్ చెప్తుంది, భగవద్గీత చెప్తుంది, వేదాలు చెప్తున్నాయి, నీ గుండె కూడా చెప్తుంది, ప్రతి మనిషి గుండె కూడా చెప్తుంది. ఆ ఒక్క మాత్ర గాడ్ is only one, దేవుడు ఒక్కడనే మాత్ర ఒక్కటి మీరు చేదుగా అనిపించిన ఓపిక చేసుకొని నేను భగవంతుడికి తప్ప ఇంకెవరిని దేవుడు అన్ను, ఆయనకి తప్ప ఎవరికి ఆరాధన చేయను అని చెప్పి మీరు ఇప్పుడే సంకల్పం చేసుకుంటే ఈ కాలం మీకు ఏదైతే కాలం ఇచ్చాడో పుట్టిన కాడి నుంచి మరణించేదా కాలం, అది మీకు పరీక్ష కాలం కాస్త సాఫల్య కాలం అయిపోయింది, బహుమాన కాలం అయిపోయింది, పుణ్యకాలం అయిపోయింది. మానవ జీవిత సాఫల్యం సిద్ధిస్తుంది. అలాంటి అనుగ్రహాన్ని ఈరోజు ఎంతమంది అయితే చెవులు పెట్టి విన్నారో, మనసు పెట్టి విన్నారో, ఆలోచిస్తూ విన్నారో వారందరికీ సన్మార్గ భాగ్యాన్ని ప్రసాదించమని మా సోదరులు కూడా వచ్చారు, వారికి కూడా సన్మార్గ భాగ్యాన్ని ప్రసాదించమని, గ్రంథాలన్నీ దైవం ప్రసాదించాడని తెలుసుకొని యుగ పురుషుల్ని ఋషీశ్వరుల్ని దైవం మనకి మార్గదర్శకులుగా కాలానుగుణంగా పంపించాడని వారందరినీ ప్రేమిద్దాం, గ్రంథాల్ని నమ్ముదాం, చివరి దైవ గ్రంథం దివ్యకురాన్ని, దైవ ఆరాధనని స్థాపిద్దాం. ఇదే మనమందరం తెలుసుకోవాల్సింది. దీని ద్వారా మానవ జీవితాన్ని సాఫల్యాన్ని ప్రసాదించమని ఆ దైవంతో వేడుకుంటూ ఆమీన్, తదాస్తు, జై హింద్.